Hi friends, this is Ravi Vide. ఆదిమ మానవుడు ఇప్పుడుండే మెడిసిన్స్ అన్నిటికంటే బెస్ట్ మెడిసిన్ యూజ్ చేసి తన జబ్బుల్ని తగ్గించుకునేవాడు. ఏంటా మెడిసిన్? ఇప్పుడుండే మెడిసిన్స్ అన్నిటికంటే బెస్ట్ మెడిసిన్ ఆది మానవుడు వాడేవాడా? అవును. ఆ మెడిసిన్ ఏంటి అంటే మాంసం. ఆది మానవుడు ఆహారంలో ఎక్కువగా మాంసం ఉండేది. ఈ మాంసాన్ని ఎప్పట్లోలాగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కారము, మిరియాలు, చింతపండు ఇలాంటివి ఏవి యూజ్ చేయకుండా సింపుల్గా కాల్చుకుని తినేవాడు. ఎప్పుడైతే ఇలాంటివి ఏవి యూజ్ చేయకుండా మనం మాంసాన్ని డైరెక్ట్గా తీసుకుంటామో కాల్చుకుని, అప్పుడు మాంసంలో ఉండే ప్రోటీన్స్ మనకి మెడిసిన్లా పనిచేస్తాయి. ఇవి బ్రెయిన్లో హైపోథాలమస్ ఇచ్చే సిగ్నల్స్ని తీసుకుని బాడీలో ఎక్కడ ఇష్యూస్ ఉన్నా, అవి హార్మోనల్ ఇష్యూస్ కావచ్చు, స్కిన్ ఇష్యూస్ కావచ్చు, నరాల ఇష్యూస్ కావచ్చు, ఎలాంటి ఇష్యూస్ అయినా కూడా అవి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఫిక్స్ చేస్తాయి. మన అందుకనే చేపల పులుసు మంచిది కాదు. అదే చేపని మీరు జస్ట్ సాల్ట్ వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వండుకుంటే చాలా మంచిది.